Breaking news, కాంగ్రెస్లో జూబ్లీ హిల్స్ టికెట్ లొల్లి, అజారుద్దీన్ వ్యాఖ్యలపైన టీపీసీసీ చీఫ్ మండిపడుతున్నాడు. అసలు ఏం జరిగింది? jubilee hills ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యే సీట్ కోసం అధికార కాంగ్రెస్లో పానిపట్టు యుద్ధమే జరుగుతుంది. ఏకంగా అరడజన్ మంది బీ ఫామ్ కోసం క్యూ కట్టిరు. పార్టీ నిర్ణయం కంటే ముందే ప్రకటనలు చేయడం ఆసక్తిగా మారింది. దీనిపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా స్పందించారు. అదేం కుదరదు, ఇంకా ఎమ్మెల్యే టికెట్ ఎవరికి ఇవ్వాలో అధిష్టానం నిర్ణయం తీసుకోలేదంటూ అజారుద్దీన్ వ్యాఖ్యలను ఆయన ఖండించిండు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని jubilee hills అసెంబ్లీ నియోజకవర్గం బైపోల్ సమరం అధికార congress పార్టీకి తలనొప్పిగా మారింది. Jubilee Hills B R S sitting M L A Maganti Gopinath అకాల మరణంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. అందుకే బరిలోకి దిగేందుకు ప్రధాన పార్టీలు ఇప్పటి నుంచే వ్యూహాలు మొదలుపెట్టాయి. congress పార్టీలో మాత్రం సీటు లొల్లి అదే ఆదిలోనే పీక్స్కు చేరింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా నలుగురు congress అభ్యర్థులు jubilee hills ఎమ్మెల్యే టికెట్ కోసం లాబీయింగ్ మొదలుపెట్టిరు. ఈసారి కూడా jubilee hills టికెట్ నాదేనంటూ అజారుద్దీన్ ప్రకటించేశారు. అజారుద్దీన్ గత ఎన్నికల్లో jubilee hills ఎమ్మెల్యే అభ్యర్థిగా మాగంటి గోపీనాథ్పై పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి అలా కాదు, గట్టిగా ప్రచారం చేస్తా, నేనే గెలుస్తానంటూ సీటు ప్రకటించక ముందే స్వీట్లు పంచేస్తున్నాడు. అజారుద్దీన్ వ్యాఖ్యలపై ఇటు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పందిస్తూ అదేం కుదరదు, ఇంకా ఎమ్మెల్యే టికెట్ ఎవరికి ఇవ్వాలో అధిష్టానం నిర్ణయం తీసుకోలేదంటూ అజారుద్దీన్ వ్యాఖ్యలను ఆయన ఖండించిండు. ఏది ఏమైనా కూడా పార్టీ క్రమశిక్షణకు లోబడి ఉండాలని ఇటు మీనాక్షి కూడా వార్నింగ్ ఇస్తుంది. congress నేతల టికెట్పై ప్రకటన చేస్తుండటంపై తెలంగాణ congress పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ సీరియస్ అయ్యింది. సో పార్టీ లైన్ దాటితే చర్యలు తప్పవని మీనాక్షి హెచ్చరించారు. ఇదిలా ఉంటే పీజేఆర్ కూతురు విజయారెడ్డి సైతం jubilee hills సీటు కోసం వాయువేగంతో దూసుకుపోతుంది. ఖైరతాబాద్ congress ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలైన విజయారెడ్డి తన ప్రత్యర్థి దానం కాంగ్రెస్లోకి రావడంతో ఆమెకి ఇప్పుడున్న ఏకైక ఆప్షన్ jubilee hills. అందుకే గట్టిగా లాబీయింగ్ మొదలుపెట్టింది. తన తండ్రి చరిష్మాతో jubilee hills ఇలాకాలో congress జెండా ఎగరేస్తానని ధీమా వ్యక్తం చేస్తుంది. తమ సామాజిక వర్గం ప్రభావం ఎక్కువగా ఉండే jubilee hills ఎమ్మెల్యే సీటు తనకు కేటాయించాలని congress పార్టీ నేత నవీన్ యాదవ్ డిమాండ్ చేస్తున్నారు. ఎంఐఎంతో కూడా సత్సంబంధాలు ఉండడంతో సీటిస్తే గెలుపు పక్కా అంటూ అధిష్టానానికి హామీ ఇస్తున్నాడు. ఇదిలా ఉంటే jubilee hills congress అభ్యర్థిగా మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా పేరు కూడా తెరపైకి వస్తుంది. తాను మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడం, తన భార్య శ్రీదేవి యాదవ సామాజిక వర్గం కావడంతో గతంలో మేయర్గా పనిచేసిన అనుభవం, గ్రేటర్ పరిధిలో పరిచయాలతో తన గెలుపు నల్లేరు మీద నడికేనని సీటు ఇచ్చి చూడండి అంటూ congress అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నారు. బొంతు రామ్మోహన్ మరి నలుగురు అభ్యర్థులు పోటీ పడుతున్న నేపథ్యంలో Congress high command Jubilee Hills ticket ఎవరికి ఇస్తుందో చూడాలి. ఇక్కడ ఎవరికి ఇస్తుందో అనే విషయం చూడక ముందుకే ముందే స్వీట్లు పంచేసుకుంటున్న వైనం కనిపిస్తుంది. అజారుద్దీన్ మాత్రం చాలా గట్టిగా ఉన్నాడు. నాకు సీట్ ఇవ్వకపోతే నేను పార్టీలోనే ఉండను, వెళ్ళిపోతాననేసి. మరొక వైపు విజయారెడ్డి కూడా ఏంటంటే నాకు ఖచ్చితంగా ఈ jubilee hills టికెట్ తనకే కావాలని పట్టుబడుతుండడం, ఇలా మొత్తానికైతే దీనికి ఒక లిస్టు పెరుగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇంతకీ అసలు అక్కడ congress పార్టీ గెలుస్తుందా లేదా అన్నది ఇక్కడ అసలు సర్వేల కనుగోలు సర్వే చూస్తుంటే ఎక్కడ కూడా గెలిచే అవకాశమే కల్పించట్లేదు. ఇలాంటి నేపథ్యంలో నేనంటే నేననేసి ఢీ పడుతున్న నేపథ్యంలో అసలు సీటు ఎవరికి దక్కుతుంది, దక్కితే అసలు గెలుపు ఉంటుందా లేదా, ఏ రకంగా ఉండబోతుంది? ఇప్పటికే ఇచ్చిన ఆరు గ్యారంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, ఏ రకంగా పరిస్థితి ఉంది, అలాగే ముఖ్యంగా ఈ గ్రేటర్ పరిధిలో ఎలాంటి ఎఫెక్ట్ పడబోతుంది congress పార్టీకి అనేది దానికి మనం స్పష్టంగా హైడ్రా కూడా చూసినాము. అంటే ఈ హైడ్రా అంతా కూడా బలవంతులపైనే వీళ్ళు బాగా జులుం చూపించడము, పాపము ఒక విధంగానేమో అంటే బలవంతులను బెదిరించడము, పేదల్ని మాత్రం డైరెక్ట్గా కూలగొట్టడం అనే అంశం పైన ఇటు బలవంతులకు అదే పరిస్థితి ఉంది, బలహీనులకు అదే పరిస్థితి ఉన్న నేపథ్యంలో అసలు jubilee hills ఎన్నిక ఏ విధంగా congress పార్టీపై ఎఫెక్ట్ చూపిస్తుంది, ఇది రానున్న ఎలక్షన్స్ రెఫరెండంగా మారబోతుందనే ఆసక్తి కూడా బాగా కనపరుస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ పై సునీల్ కనుగోలు చేసిన సర్వే కూడా హాట్ టాపిక్గా మారింది. అసలు ఒక్క సీటు కూడా గెలిచే అవకాశం లేదని చెప్తున్న నేపథ్యంలో మరి ఈ jubilee hills ఎవరికి మరి హస్తగతం అవుతుందో చూడాలి. హస్తానికి హస్తగతం అవుతుందా, లేక కారుకు హస్తగతం అవుతుందా, లేక గులాబీకి హస్తగతం అవుతుందా అనే విషయాన్ని మాత్రము చాలా చాలా ఆసక్తిగానే గమనించవచ్చు అని చెప్పొచ్చు. బిగ్ బ్రేకింగ్ న్యూస్, కాంగ్రెస్ లో jubilee hills టికెట్ లొల్లి, అజారుద్దీన్ వ్యాఖ్యలపైన టీపీసీసీ చీఫ్ మండిపడుతున్నాడు. అసలు ఏం జరిగింది? jubilee hills ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యే సీట్ కోసం అధికార కాంగ్రెస్లో పానిపట్టు యుద్ధమే జరుగుతుంది. ఏకంగా అరడజన్ మంది బీ ఫామ్ కోసం క్యూ కట్టిరు. పార్టీ నిర్ణయం కంటే ముందే ప్రకటనలు చేయడం ఆసక్తిగా మారింది. దీనిపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా స్పందించారు. అదేం కుదరదు, ఇంకా ఎమ్మెల్యే టికెట్ ఎవరికి ఇవ్వాలో అధిష్టానం నిర్ణయం తీసుకోలేదంటూ అజారుద్దీన్ వ్యాఖ్యలను ఆయన ఖండించిండు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని jubilee hills అసెంబ్లీ నియోజకవర్గం బైపోల్ సమరం అధికార congress పార్టీకి తలనొప్పిగా మారింది. Jubilee Hills B R S sitting M L A Maganti Gopinath అకాల మరణంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. అందుకే బరిలోకి దిగేందుకు ప్రధాన పార్టీలు ఇప్పటి నుంచే వ్యూహాలు మొదలుపెట్టాయి. congress పార్టీలో మాత్రం సీటు లొల్లి అదే ఆదిలోనే పీక్స్కి చేరింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా నలుగురు congress అభ్యర్థులు jubilee hills ఎమ్మెల్యే టికెట్ కోసం లాబీయింగ్ మొదలుపెట్టిరు.
ఈసారి కూడా jubilee hills టికెట్ నాదేనంటూ అజారుద్దీన్ ప్రకటించేశారు. అజారుద్దీన్ గత ఎన్నికల్లో jubilee hills ఎమ్మెల్యే అభ్యర్థిగా మాగంటి గోపీనాథ్పై పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి అలా కాదు, గట్టిగా ప్రచారం చేస్తా, నేనే గెలుస్తానంటూ సీటు ప్రకటించక ముందే స్వీట్లు పంచేస్తున్నాడు. అజారుద్దీన్ వ్యాఖ్యలపై ఇటు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పందిస్తూ, అదేం కుదరదు, ఇంకా ఎమ్మెల్యే టికెట్ ఎవరికి ఇవ్వాలో అధిష్టానం నిర్ణయం తీసుకోలేదంటూ అజారుద్దీన్ వ్యాఖ్యలను ఆయన ఖండించిండు. ఏది ఏమైనా కూడా పార్టీ క్రమశిక్షణకు లోబడి ఉండాలని ఇటు మీనాక్షి కూడా వార్నింగ్ ఇస్తుంది. congress నేతల టికెట్పై ప్రకటన చేస్తుండటంపై తెలంగాణ congress పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ సీరియస్ అయ్యింది. సో పార్టీ లైన్ దాటితే చర్యలు తప్పవని మీనాక్షి హెచ్చరించారు. ఇదిలా ఉంటే పీజేఆర్ కూతురు విజయారెడ్డి సైతం jubilee hills సీటు కోసం వాయువేగంతో దూసుకుపోతుంది. ఖైరతాబాద్ congress ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలైన విజయారెడ్డి తన ప్రత్యర్థి దానం కాంగ్రెస్లోకి రావడంతో ఆమెకి ఇప్పుడున్న ఏకైక ఆప్షన్ jubilee hills. అందుకే గట్టిగా లాబీయింగ్ మొదలుపెట్టింది. తన తండ్రి చరిష్మాతో jubilee hills ఇలాకాలో congress జెండా ఎగరేస్తానని ధీమా వ్యక్తం చేస్తుంది. తమ సామాజిక వర్గం ప్రభావం ఎక్కువగా ఉండే jubilee hills ఎమ్మెల్యే సీటు తనకు కేటాయించాలని congress పార్టీ నేత నవీన్ యాదవ్ డిమాండ్ చేస్తున్నారు. ఎంఐఎంతో కూడా సత్సంబంధాలు ఉండడంతో సీటు ఇస్తే గెలుపు పక్కా అంటూ అధిష్టానానికి హామీ ఇస్తున్నాడు. ఇదిలా ఉంటే jubilee hills congress అభ్యర్థిగా మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కూడా పేరు కూడా తెరపైకి వస్తుంది. తాను మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడం, తన భార్య శ్రీదేవి యాదవ సామాజిక వర్గం కావడంతో గతంలో మేయర్గా పనిచేసిన అనుభవం, గ్రేటర్ పరిధిలో పరిచయాలతో తన గెలుపు నల్లేరు మీద నడికేనని సీటు ఇచ్చి చూడండి అంటూ congress అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నారు. బొంతు రామ్మోహన్ మరి నలుగురు అభ్యర్థులు పోటీ పడుతున్న నేపథ్యంలో Congress high command Jubilee Hills ticket ఎవరికి ఇస్తుందో చూడాలి. ఇక్కడ ఎవరికి ఇస్తుందో అనే విషయం చూడక ముందుకే ముందే స్వీట్లు పంచేసుకుంటున్న వైనం కనిపిస్తుంది. అజారుద్దీన్ మాత్రం చాలా గట్టిగా ఉన్నాడు. నాకు సీట్ ఇవ్వకపోతే నేను పార్టీలోనే ఉండను, వెళ్ళిపోతాననేసి. మరొక వైపు విజయారెడ్డి కూడా ఏంటంటే నాకు ఖచ్చితంగా ఈ jubilee hills టికెట్ తనకే కావాలని పట్టుబడుతుండడం, ఇలా మొత్తానికైతే దీనికి ఒక లిస్టు పెరుగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇంతకీ అసలు అక్కడ congress పార్టీ గెలుస్తుందా లేదా అన్నది ఇక్కడ అసలు సర్వేల కనుగోలు సర్వే చూస్తుంటే ఎక్కడ కూడా గెలిచే అవకాశమే కల్పించట్లేదు. ఇలాంటి నేపథ్యంలో నేనంటే నేననేసి ఢీ పడుతున్న నేపథ్యంలో అసలు సీటు ఎవరికి దక్కుతుంది, దక్కితే అసలు గెలుపు ఉంటుందా లేదా, ఏ రకంగా ఉండబోతుంది? ఇప్పటికే ఇచ్చిన ఆరు గ్యారంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, ఏ రకంగా పరిస్థితి ఉంది, అలాగే ముఖ్యంగా ఈ గ్రేటర్ పరిధిలో ఎలాంటి ఎఫెక్ట్ పడబోతుంది congress పార్టీకి అనేది దానికి మనం స్పష్టంగా హైడ్రా కూడా చూసినాము. అంటే ఈ హైడ్రా అంతా కూడా బలవంతులపైనే వీళ్ళు బాగా జులుం చూపించడము, పాపము ఒక విధంగానేమో అంటే బలవంతులను బెదిరించడము, పేదల్ని మాత్రం డైరెక్ట్గా కూలగొట్టడం అనే అంశం పైన ఇటు బలవంతులకు అదే పరిస్థితి ఉంది, బలహీనులకు అదే పరిస్థితి ఉన్న నేపథ్యంలో అసలు jubilee hills ఎన్నిక ఏ విధంగా congress పార్టీపై ఎఫెక్ట్ చూపిస్తుంది, ఇది రానున్న ఎలక్షన్స్ రెఫరెండంగా మారబోతుందనే ఆసక్తి కూడా బాగా కనపరుస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ పై సునీల్ కనుగోలు చేసిన సర్వే కూడా హాట్ టాపిక్గా మారింది. అసలు ఒక్క సీటు కూడా గెలిచే అవకాశం లేదని చెప్తున్న నేపథ్యంలో మరి ఈ jubilee hills ఎవరికి మరి హస్తగతం అవుతుందో చూడాలి. హస్తానికి హస్తగతం అవుతుందా, లేక కారుకు హస్తగతం అవుతుందా, లేక గులాబీకి హస్తగతం అవుతుందా అనే విషయాన్ని మాత్రము చాలా చాలా ఆసక్తిగానే గమనించవచ్చు అని చెప్పొచ్చు. బిగ్.